కుక్కలమ్మ బాగా ఎక్కువైపోయినాయి. రోజు కోసం కుక్క పడిపోయాడు ఇక్కడ, కుక్క పరిగెత్తిందంట. చాలా ఇక్కడ ఒక ఆడకుక్కుందిరా మనకు ఒక దానికోసం అంటే కుక్కలు భయం వేస్తుంది. మొన్న మీరు అక్కడ చూస్తే నాకు భయం వేస్తుంది బాబాయ్, అందుకే బయటకు వస్తున్నాను. మొన్న పరిగెత్తాడంటే ఈయన కుక్క మీద పడిపోయింది. ఇక్కడ పడ్డాడు, చాలా బాధగా ఉంది కదా బాబాయ్. మొన్న
ఏంటి ఒక రోజు
వర్షం అందుకనే వర్కులు చేసుకొని వచ్చేసాడు. చెప్పాక నేను మిస్ గారు ఫోన్ చేశారని, వర్కులు బాగా చేస్తే కావ్యాన్ని పంపిస్తా అన్నారమ్మ మిస్ గారు అని చెప్పాను నిన్న.
వర్షం పడుతుంది.
అందుకని చెప్పి గబగబ వచ్చేసాడు రా.
వర్షం పడుతుంది, ట్యూషన్కి వెళ్తారా?
మీ ఇద్దరు రాదు అది చెప్పారు మిస్ గారికి, వర్షం తొందరగా చేసేస్తే కావ్య త్వరగా పంపించేసామని చెప్పారు. ఇంకా ముందే పద పద పద.
చిన్నిగా గుడ్ ఈవినింగ్.
అది నాన్న వచ్చేసారు కూడా, వాళ్ళు ముందు వచ్చేసారు.
స్కూల్కి వెళ్ళి వచ్చేసాడు చక్కగా.
పదా
హరి
పద నాన్న.
ట్యూషన్లో వర్క్ కరెక్ట్గా చేసేస్తాడు, త్వర త్వరగా వచ్చేస్తాడు.
పదవయ్యా.
ఏ హరి, ఏ జిగ్ డిగ్ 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 డిగ్. Very good Hari. ఏంటి వాళ్ళు త్వరగా వచ్చేసేవారి ఏనా? తప్పు ఏంట్రా అలా చేయకు. ఏ వెరీ గుడ్ హరి.
అక్కడ అడిగి నీకోసం వచ్చిందే.
చూసి తీసావా? అక్క ఏంటి వచ్చేసింది త్వరగా. ఏ సినిగా ఏమా?
మా స్కూలు
ఓ స్కూల్లో
మా స్కూలు మా స్కూల్కి రాలేవండి.
ఈరోజు నేనా? ఈరోజు త్వరగానే వచ్చేస్తారని నేను రాలేదు నాన్న. నేను వస్తాను, వెయిట్ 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 వెయిట్. ఏంటిది ఇది? ఇదేంటిది ఇది? స్టీరింగా? పట్టుకో, వాటర్ తాగు.
బూట్లు ఎక్కడ పెట్టుకోవాలి నాన్నకి?
షూస్ బయట ఇడిసాడు. వెరీ గుడ్ బాయ్ హరి. చిన్నపిల్లాడు కాదు కదా ఇప్పుడు కదరా, అప్డేట్ అయ్యావు కదా హరి నువ్వు. చక్కగా మాట్లాడుతున్నావు, మీ ఫ్రెండ్స్కి హాయ్ చెప్తున్నావు. చెప్పు స్కూల్ నుంచి వచ్చేసానని చెప్పి. హాయ్ ఫ్రెండ్స్ చిన్నగా.
అరే వాడు అయితే అక్కతో దండం పెట్టి.
మీ మామయ్య గారులేని కొంపులు నేను ఒక్క
ఇది పరిస్థితి. వచ్చినాక ఇద్దరు కలిసి ఫోన్లు, అక్కాను తమ్ముడు. ఏరా
అయ్యో అత్తయ్య గారు, వెళ్ళొద్దు అత్తయ్య గారు.
ఏ నీ ఫ్రెండ్స్కి చూపిస్తున్నా. నా ఫోన్ ఇది, నీ ఫోన్ నాదా? సరే నీ ఫ్రెండ్స్కి నేను వచ్చేసాను కాబట్టి సరే నీ ఫోన్ నీకు ఇస్తాను కానీ, నీ ఫోన్ ఇస్తాను కానీ నీ ఫ్రెండ్స్తో కాసేపు మాట్లాడు.
ఈ ఫోనే.
హై ఫ్రెండ్స్, స్కూల్ నుంచి వచ్చాను.
అందరూ బాగున్నారా? నేను స్కూల్కి వెళ్ళొచ్చా?
అప్డేట్ అయ్యాడు హరి.
నేను స్కూల్కి వెళ్ళొచ్చా? తర్వాత దుబాయ్.
వెరీ గుడ్ బాయ్. నువ్వు నీ ఫ్రెండ్ నవీన్, ఆడి పేరేంటి?
నేనేం
నీ ఫ్రెండ్ పేరేంటి? నిశాన్ గడా. ఏం చేసుకొచ్చాడు ఇవాళ? స్నాక్స్ ఏం తెచ్చాడు?
ఆయిసాను నన్ను గుంజేసాను అంటున్నాను.
ఏమంటున్నాడు?
వాని కాడు కొట్టాను, లోలు తీరిపోయింది జనరల్గా అంటున్నాను.
ఏమంటున్నాడు?
లోల తీరిపోయింది అంటున్నాడు.
ఎవరు నిశానా? ఎందుకంటున్నాడు? స్నాక్స్ పట్టుకొచ్చాడు ఇవాళ.
దోల తీరింది అంటున్నాడు. అస్సలు తెలియదు.
నాకు ఫినిష్ చేయమను.
మరి ట్యూషన్కి వెళ్ళాలి కరో.
నీ బట్టలు తను వెళ్తావే?
సిటిగాడు
ప్రాంక్ చేశా.
ప్రాంక్ చేసావా?
ప్రాంక్ చేసావా? అరే నిన్న రాసేసినట్టు గబగబా రాసేస్తావా? నిన్నట్లాగా వచ్చేస్తావా? వెరీ గుడ్ బాయ్ లాగా.
అన్నీ తిన్నాక తిన్న తాగట్లా.
ఇంకేంటారు స్కూల్లో విశేషాలు?
అన్నీ పెద్ద బస్సు ఎంటర్ అయింది.
పెద్ద వర్షం ఎంటర్ అయిందా? మరి ఇప్పుడు ఏం చేద్దామంటావు? ఏం జరుగుతుందంటావు ఇప్పుడు?
ట్యూషన్కి వెళ్ళదు.
ట్యూషన్కి అయితే వెళ్ళొద్దా? స్కెచ్ చేద్దాం అయితే. ట్యూషన్కి అయితే వెళ్ళొద్దా? మరి ఎందుకని? పెద్ద వర్షం అయితే ట్యూషన్ వెళ్ళొద్దా?
అయిపోయినాయమ్మా.
అక్కడ డ్రెస్ భలే ఉందరి, కొత్త డ్రెస్సారా? Very good. అరే మీసాలు వచ్చినాయి అరే నీకు. ఏయ్ చూపి,
వైట్ మేసాను.
ఏ మీసాలు వచ్చేస్తున్నాయి హరికి, పెద్దోడు అయిపోయాడు హరి.
ఇది పట్టుకోమ్మా,
చూపిస్తాను, రికార్డ్ అయినాక చూపిస్తాను లేరా నీకు చూపిస్తాను, డెఫినెట్గా చూపిస్తా.
పట్టుకో అరే, ఇది పట్టుకో.
బనానా తిని త్వరగా ఇట్రా, ఇటు ఎదురుకురా చక్కగా నీ ఫ్రెండ్స్తో ముచ్చట్లు చెప్పేదన్నా.
మమ్మీ నేను ఇక్కడ ట్యూషన్కి వెళ్ళను.
ఈ గేమ్స్ ఆడిచ్చారా ఏమన్నా స్కూల్లో ఇవాళ? రోజు ఆడిస్తారా? ఏం ఆటలు ఆడిచ్చారా?
క్రికెట్ సిక్స్ కొట్టా.
అబ్బా అది నా కొడుకంటే ఎట్లా కొట్టావు? షాట్ ఎలా కొట్టావు?
6 6 6.
ఎలా కొట్టావు? ఎవరు కొట్టినట్టు కొట్టావు? కాదురా, ఎవరు కొట్టినట్టు కొట్టినా నీ ఫేవరెట్?
సచిన్ సచిన్ విరాట్ కోహ్లీ లా కొట్టా.
ఏ విరాట్ కోహ్లీ లా కొట్టావా? నీ ఫేవరెటా సచిన్ టెండూల్కర్, విరాట్ కోహ్లీ? ఏరా చిన్నగా ఇక చిన్నాడికి హాయ్ చెప్పు, హాయ్ చెప్పు చిన్నాడికి హాయ్ చెప్పరా చిన్నగా, హాయ్ చెప్పు, హాయ్ అను. ఏంటి బా విమానం వెళ్తుందా? ఎక్కడుందిరా విమానం? ఎక్కడా? ఎక్కడ కనిపించట్లేదు. అరే అటు వెళ్దాంబా, అటు వెళ్దాంబా, అటు వెళ్దాంబా, ఇటు ఇటు ఇటురారా.
బనానా పట్టుకో.
ఇటుందా? ఇదిగో ఇదిగో హరి, అదిగో అదిగో కనిపించిందా? ఏ క్యాచ్ చేసా చూసావా? విమానం చూసావా? భలే క్యాచ్ చేసావు కదా నువ్వు. నువ్వే చూసావా? అదిగో అదిగో వెళ్ళిపోతుంది అదిగో. Very good very good Hari. <laughs> ఎక్కుతావా విమానం?